Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రాచరికపు పుటల్లో చెక్కు చెదరని కట్టడాల్లో పెనుగొండ పట్టణంలోని గగన్ మహల్ ఒక మధుర జ్ఞాపకంగా ఉండిపోయింది. 300కి పైగా రాజులు ఈ గగన్ మహల్లో నివసించడం జరిగింది. ఇంతటి ప్రత్యేకత కలిగిన ఈ గగన్ మహల్ యొక్క నిర్మాణం, దీని చారిత్రక విషయాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ గగన్ మహల్కి ఎలా చేరుకోవాలి అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. విజయనగర రాజుల కాలంలో నిర్మించిన ఈ గగన్ మహల్ చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే ఎంతో మంది రాజులు ఇష్టపడి ఇక్కడికి వచ్చి నివసించేవారు. దీని ప్రత్యేకత ఏంటి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ బిల్డింగ్లో స్టార్టింగ్లోనే మనకు కనిపించేది ఈ డేట్ 1575 అని రాసింది కదా. కృష్ణదేవరాయలు ఈ ప్యాలెస్ని నిర్మించారు అనేది కూడా ఒక కథనం వినిపిస్తూ ఉంటుంది, కానీ అది నిజం కాదు. ఎంతో అద్భుతమైన నిర్మాణ శైలి కలిగిన ఈ గగన్ మహల్ ప్రత్యేకతలు చాలానే ఉన్నాయి. దానికంటే ముందు ఈ గగన్ మహల్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఈ గగన్ మహల్లోకి అడుగు పెట్టగానే హాల్లో ఎడమ వైపుకి కృష్ణదేవరాయల వారి ఫోటో కనిపిస్తూ ఉంటుంది. విజయనగర రాజుల్లో కృష్ణదేవరాయలకి ప్రత్యేకమైన స్థానం ఉంది. 2014లో 504వ పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా ఈ ఫోటోను ఆవిష్కరించారట. గగన్ మహల్లో ఈ ఆర్చ్లు అనేవి చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఎంట్రన్స్ లో ఉండే ఈ హాల్లోనే 45 వరకు ఆర్చులు కనిపిస్తాయి. ఇండో సార్సెనిక్ శైలిలో నిర్మించిన ఈ గగన్ మహల్ 2 అంతస్తుల భవనం. మెట్ల దారి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, ఎందుకంటే సన్నగా ఉంటుంది ఈ దారంతా, ఒక్క మనిషి మాత్రమే వెళ్ళగలిగేలాగా ఉంటుంది. మెయింటెనెన్స్ అయితే అసలు చేయట్లేదనే చెప్పాలి, ఎందుకంటే చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది. వీటన్నిటిని చూసినప్పుడు మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం కదా. ఇక మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళైతే వీటిని ప్రొటెక్ట్ చేయకపోతే అసలు ఇవి కూడా చూడలేరు. ఇది టెర్రస్ మీద ఉన్న ఒక రూమ్ అన్నమాట. ఈ రూమ్ ఇలా విండోస్తో ఉంది. ఈ విండోస్లోంచి బయటికి చూస్తే మనకి 2 టెంపుల్స్ కనిపిస్తాయి. ఒకటి శివాలయం, ఒకటి శ్రీరామచంద్రుల వారిది. ఈ 2 టెంపుల్స్ని కూడా కృష్ణదేవరాయల వైఫ్ చిన్నమ్మదేవి కట్టించమని చెప్పారట. ఉదయం లేవగానే దైవ దర్శనం జరిగేలాగా ఈ టెంపుల్స్ని నిర్మించడం జరిగింది. అంటే ఇది వీళ్ళ బెడ్రూమ్ అన్నట్టు చెప్పారు నాకు ఇక్కడ గైడ్ అయితే. పెనుగొండ కృష్ణదేవరాయల వారి జన్మస్థలం. పెనుగొండ విజయనగర సామ్రాజ్యపు రెండవ రాజధానిగా ఉండేది. చాలామంది ఈ గగన్ మహల్ని కృష్ణదేవరాయల ఇల్లు అని పిలుస్తూ ఉంటారు. కానీ ఈ భవనాన్ని నిర్మించింది కృష్ణదేవరాయలు కాదండి. కృష్ణదేవరాయల పరిపాలనా కాలానికి ముందుగా వచ్చిన సంగమ వంశపు రాజులు ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. సంగమ వంశపు రాజులైన వీర విజయ బుక్కరాయలు, మల్లికార్జునరాయలు, ప్రతాపరుద్రరాయలు ఇలా ఎంతో మంది రాజులు ఈ భవనాన్ని అభివృద్ధి చేయడం జరిగింది.
ఎంతోమంది రాజులు ఈ ప్రాంతాన్ని కేంద్ర బిందువుగా చేసుకుని వారి రాజ్యాలు పరిపాలించుకుంటూ ఈ గగన్ మహల్లో నివసిస్తూ ఉండేవారు. అటువంటి టైంలో శత్రువుల బెడద కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ గగన్ మహల్కు టెర్రస్ భాగంలో గోడలపైన రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాల్లో నుంచి శత్రువుల యొక్క కదలికలను గమనిస్తూ ఉండేవారు. ఈ gagan mahal యొక్క ఈ టెర్రస్ భాగం నుంచి చూస్తే మొత్తం ఊరంతా కనిపిస్తుంది. ఏ మూల నుంచి శత్రువు వచ్చినా సరే భటులకి చాలా ఈజీగా తెలిసిపోతుందన్నమాట. శత్రు దుర్భేద్యమైన కట్టడంగా రాజుల ప్రాణాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైభాగంలో పెద్ద ఎత్తున పహారా కాయడానికి రంధ్రాలతో ఉండేలాగా దీన్ని నిర్మించడం జరిగింది. సుదూరం నుంచి వచ్చే శత్రువులను కూడా కనిపెట్టే సౌకర్యం ఇందులో ఉండడం అనేది ఈ వాల్కున్న ప్రత్యేకత. gagan mahal ప్రత్యేకత ఏంటి అంటే ఈ భవనం అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది. అంటే అప్పట్లో ఏసీలు అవి ఉండేవి కాదు కదా, సో చాలా టెక్నికల్గా ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. ఈ భవన నిర్మాణానికి కోడిగుడ్డు సొన, గార, బెల్లం, ఇసుక గవ్వలు, చలువరాయి వీటన్నిటి మిశ్రమాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ భవనాన్ని ఇటుక రాళ్లతో నిర్మించడం జరిగింది. ఈ గోడల్ని స్టక్కో పూత గోడలు అంటారు. ఈ భవనంలో ఇప్పటి వరకు మనం టెర్రస్ భాగాన్ని చూసాము అండ్ ఒక బెడ్రూమ్ని చూపించాను కదా. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న రూమ్స్ ఇవి. రాజులు మారే కొద్దీ, రోజులు మారే కొద్దీ నిర్మాణం కూడా కాస్త మారింది. అంటే అప్పట్లో ఉన్నట్టు కాకుండా కాస్త దీన్ని మోడిఫై చేయడం జరిగింది కాబట్టి ఫ్లోర్ని టైల్స్తో నీట్గా చేశారు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో 3 గదులు ఉంటాయి. ఈ 3 గదుల్లో మధ్యలోది రాజుగారు ఉండేది, ఇటు పక్కది రాణిగారి గది అంట. ఎంతమంది రాజులు పరిపాలించినా, ఎంతమంది రాజులు వచ్చి ఇక్కడ నివసించినా శ్రీకృష్ణదేవరాయలకి ప్రత్యేక స్థానం ఉంది. కృష్ణదేవరాయలకు ముందుగానే ఎంతో మంది రాజులు ఇక్కడ నివసించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు 1509 నుంచి 1529 వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు తులువంశ రాజుల్లో మూడవవాడు. కానీ ఈ భవన నిర్మాణం విజయనగర సామ్రాజ్యపు మొదటి రాజులైన సంగమ వంశ రాజులు నిర్మించారని చెప్పుకుంటారు. 26 మంది చక్రవర్తులు గగన్ మహల్ను కేంద్ర బిందువుగా చేసుకుని తమ ప్రాంతాల్లో పాలన కొనసాగించేవారట. అందులో శ్రీకృష్ణదేవరాయల వారు సైతం ఉన్నారని చారిత్రక ఆధారాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ భవన నిర్మాణం చూడటానికి కాస్త ఇస్లామిక్ పద్ధతిలో నిర్మించినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఎన్నేళ్లు దాటినా సరే భవనం ఎక్కడా చెక్కు చెదరకుండా ఎంతో అందంగా కనిపిస్తుంది. నిజంగా రాజులు ఎందుకు ఇష్టపడి దీన్ని వేసవి విడిదిగా వాడుకున్నారో ఇప్పుడు అర్థమవుతుంది. బయట ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ ఈ గగన్ మహల్లో చాలా చల్లగా అనిపిస్తుంది. ఎండ తాకిడే తెలియట్లేదు. ఇప్పుడు నేను నిలబడి ఉన్నది ఫస్ట్ ఫ్లోర్లో రాణిగారి రూమ్. ఆ రూమ్లో నుంచి రాజుగారి దగ్గరికి రావటానికి ఎంట్రన్స్ ఉంటుంది. సో వాళ్ళకి సీక్రెట్ డోర్ అన్నట్టు. ఇక్కడ వెంటిలేషన్ కూడా అంతే చక్కగా ఉంటుంది. పెద్ద పెద్ద విండోస్ అన్నమాట అన్నీ. ఇప్పుడు ఇది మంత్రి గారి రూమ్ అని చెప్తున్నారు ఇక్కడ. సో రాజుగారికి ఒక పక్కన రాణిగారు, ఒక పక్కన మంత్రి గారు రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ gagan mahal యొక్క బాల్కనీ భాగం అండి ఇది.
ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. సో ఇందాక నేను బెడ్రూమ్ చూపించింది ఇటువైపు, టెర్రస్ కూడా అదే పైన. ఈ ఫస్ట్ ఫ్లోర్లోకి ఎవరైనా ప్రజలు రాజుగారిని కలవటానికి, సభా సమావేశాలు జరగడానికి ఉపయోగించేవారట. ఈ మెట్ల ద్వారా సామాన్య ప్రజలు రాజుగారి వద్దకు రావటానికి ఉండేది. ఈ మెట్ల దగ్గర నుంచి చూస్తే భవనం యొక్క ఆర్కిటెక్చర్ మనకి తెలుస్తూ ఉంటుంది. అప్పట్లోనే ఎంత ప్లాన్డ్గా కట్టారో చూడండి ఈ భవనాన్ని. ఈ గగన్ మహల్లో ఎంతో మంది రాజులు నివసించి ఉంటారు, కానీ కృష్ణదేవరాయలు నివసించి ఉన్నారు కాబట్టి ఆయన పేరు చెప్తేనే ఒక వైబ్ వస్తుంది. ఇక్కడ ఆ కృష్ణదేవరాయలు ఎన్ని సభలు నిర్వహించి ఉంటారో, అటు ఇటు ఎన్నిసార్లు తిరిగి ఉంటారో కదా. నాకు కూడా ఈ భవనంలో అటు ఇటు తిరుగుతుంటే కృష్ణదేవరాయలు గారితో తిరిగినట్టే అనిపించింది. ఇప్పుడైతే మెట్ల మార్గం ద్వారా మనం కిందకు వచ్చాం కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్. పెద్ద హాల్ అని చెప్పాను కదా, ఇదేనండి అది. గేట్ దాటి మనం లోపలికి రాగానే ఈ హాలే కనిపిస్తుంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఎలాగైతే 3 రూమ్లు ఉన్నాయో ఇక్కడ కూడా మిడ్ ఒక పెద్ద రూమ్ ఉంటుంది, పక్కన 2 రూమ్లు ఉంటాయి. సేమ్ పైన ఎలా కట్టారో కింద కూడా అట్లానే 3 రూమ్స్ కట్టారు. విజయనగర సామ్రాజ్యపు రాజులు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు అంటే చుట్టుపక్కల ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి అయితే వస్తారు. వాళ్ళ రాజ్య ప్రభువు వచ్చారని తెలిసి సామాన్య ప్రజలు చాలా సమస్యలతో ఇక్కడికి వచ్చినప్పుడు రాజే స్వయంగా వచ్చి వాళ్ళ సమస్యలను తీర్చేవారట. ఈ ప్లేస్ నాకు స్పెషల్గా అనిపించింది. ఎందుకు అంటే శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ కూర్చొని సామాన్య ప్రజలతో డైరెక్ట్గా మాట్లాడుతూ వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకునేవారట. ఎంతైనా జ్ఞాపకాలు ఎప్పటికీ స్పెషల్గానే అనిపిస్తాయి. ఈ ప్లేస్ అయితే నాకు గూస్ బంప్స్ వచ్చాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ gagan mahal. శ్రీకృష్ణదేవరాయలు ఆయన పాలన కొనసాగించినంత కాలం ప్రతి ఏటా 3 నెలల పాటు ఇక్కడి నుంచే ఆయన పాలన కొనసాగించేవారట. ఎంతో మంది రాజులు ఇక్కడ నివసించి ఉండొచ్చు, కృష్ణదేవరాయల అడుగులు మాత్రం ఇక్కడ అలాగే మిగిలిపోయాయి ఆయన జ్ఞాపకాలతో పాటు. ఆయన కోసం మాత్రమే ఎక్కువగా చెప్పడానికి కారణం ఏంటి అంటే ఈ చుట్టుపక్కల చాలా ప్లేసెస్లో ఆయన చారిత్రాత్మక కట్టడాలు కూడా నిర్మించి ఉన్నారు. చారిత్రక ఆధారాలు కూడా ఎక్కువగా కృష్ణదేవరాయల యొక్క పాలనలోనే ఈ gagan mahal ఒక వైభవం చూసిందని కూడా చెప్పుకుంటారు. కృష్ణదేవరాయల వారి పాలనలో రత్నాలు రాసులుగా పోసి వీధుల్లో సంతల్లో అమ్మేవారట. ప్రజలు అంతటి వైభవాన్ని చూసిన కాలం అది. కృష్ణదేవరాయలు ఈ భవనాన్ని నిర్మించలేదు, కేవలం ఆయన పాలనలో ఇక్కడకు వచ్చి ప్రతి ఏటా 3 నెలలు నివసించారు అంతేనండి. ఇప్పటి వరకు ఈ గగన్ మహల్లో టెర్రస్ భాగం అండ్ రూమ్స్ని చూసాము. సో వీటితో పాటు ఈ గగన్ మహల్లో ఇంకొక ప్రత్యేకమైన ప్లేస్ ఉందండి. శ్రీకృష్ణదేవరాయలు గారు ఎక్కువగా ఉపయోగించిన ప్లేస్ ఇది. అదేంటి అంటే ఇలా మెట్లు ఉన్నాయి కదా, మెట్ల కింద ఒక రూమ్ ఉంటుందన్నమాట. ఆ రూమ్ లోపలికి మనం వెళ్ళి చూద్దాం పదండి. ఎంత ఇరుకు గదిలో ఏముంటుందా అనుకుంటున్నారా? ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళే ఒక స్వరంగ మార్గం ఉండేదట. ఈ స్వరంగ మార్గం ఏంటి అంటే పెనుగొండ కొండ మీద ఒక లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించడం జరిగింది. దాని షార్ట్ కూడా నేను అప్లోడ్ చేశాను. ప్రస్తుతం అయితే ఈ సొరంగ మార్గాన్ని గవర్నమెంట్ వాళ్ళు మూసివేయడం జరిగింది. ఎందుకంటే ఇది కాస్త ప్రమాదకరంగా ఉండడం వల్ల. రాయల వారు ప్రతిరోజు ఉదయాన్నే ఈ సొరంగ మార్గానికి వెళ్ళేటప్పుడు సీలింగ్కి తాడు ఉండేదట. ఆ తాడును పట్టుకుని ఈ సొరంగంలోకి దూకి శ్రీకృష్ణదేవరాయల వారు ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుని వచ్చేవారట. గగన్ మహల్ ప్రాంగణం మొత్తం చూసాం కాబట్టి ఇప్పుడు బయట ప్రాంగణంలో ఏమున్నాయో చూద్దాం రండి. ఇక్కడ చాలా శిల్పాలను అయితే పొందుపరచడం జరిగింది. 16వ శతాబ్దంలో ఈ రాజభవనాన్ని బ్రిటిష్ పాలకుల కార్యాలయంగా పునర్నిర్మించారట. దీని కారణంగా క్విట్ ఇండియా ఉద్యమంలో సమగ్ర పాత్ర వహించిన లక్ష్మీ నరసప్ప, లక్ష్మీనారాయణ రెడ్డి, కె రామచంద్రయ్య, శేషశయనం వంటి స్వతంత్ర సమరయోధులు నిరసన చర్యగా దీన్ని తగలబెట్టారట. అంటే కొద్ది కాలం బ్రిటిష్ వాళ్ళ పాలనలో కూడా ఇది ఉంది. ఎంతో చారిత్రకమైన ప్రాముఖ్యత ఉన్న ఈ గగన్ మహల్ను పురావస్తు మరియు మ్యూజియం శాఖల వారు భవిష్యత్ తరాల కోసం పునరుద్ధరించి భద్రపరచడం జరిగింది. ఈ గ్రామ చుట్టుపక్కల దొరికిన శిలా శాసనాలు కానీ ఏమైనా విగ్రహాలు కానీ ఉంటే ఇక్కడికి తీసుకొచ్చి భద్రపరచడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గగన్ మహల్ని మ్యూజియం శాఖ వాళ్ళు కూడా భద్రపరిచి ఉన్నారు కాబట్టి. గగన్ మహల్ నిర్మాణం జరిగింది సంగమ వంశంలో నైతే ఈ బిల్డింగ్ మీద వేసిన డేట్ 1575 కదా. కృష్ణదేవరాయల కాలం ముగిసిపోయిన తర్వాత డేట్ వేసి కృష్ణదేవరాయల పేరు ఎందుకు వేశారనేది ఒక డౌట్ మిగిలిపోతుంది మనకి. మీకేమైనా డీటెయిల్స్ తెలిస్తే కనుక ఈ డేట్ కోసం నాకు కామెంట్ చేయండి. విభిన్న మిశ్రమాలతో ఈ భవనాన్ని నిర్మించడం అనేది దీని ప్రత్యేకత. అయితే ఏ కాలంలోనైనా సరే ఈ భవనం చల్లగా ఉండడం అనేది ఎంతో మంది రాజులను ఆకర్షించింది. ఎంతో మంది రాజులు ఇష్టపడి నివసించిన ప్రదేశం ఇది. నాకైతే ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ గగన్ మహల్ని చేరుకోవడానికి అనంతపురం నుంచి పెనుగొండ వస్తే ఈజీగా చేరుకోవచ్చు. ఆటో ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు 127 కిలోమీటర్లు ఉంటుంది. వీడియోపై మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియచేయండి. పెనుగొండలో మరెన్నో చారిత్రక కట్టడాల కోసం నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.